హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి భువనగిరి మున్సిపాలిటీ పరిధిలో పదో వార్డు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బింగి నరేష్ గారు మనతో ఉన్నారు. ఈ మున్సిపాలిటీలో పదో వార్డుకు ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి, ఈ మున్సిపాలిటీ పరిధిలో గత ప్రభుత్వాలు ఎట్లా చేసినాయి, ఇప్పుడు ప్రజల వద్దకు ఏమి హామీ ఇచ్చి వెళ్తున్నారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం.
మీరు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి వెళ్తున్నారు సార్. ఓకే, మొన్నటి వరకు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. ఈ పదో వార్డు ఎట్లాంటి డెవలప్మెంట్ అయింది, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నారు సార్?
నేను స్థానికంగా హౌసింగ్ బోర్డులో ఒక థర్టీ నైన్ ఇయర్స్ నుంచి ఉన్నా. బై బర్త్ నుంచి కూడా హౌసింగ్ బోర్డే, స్కూలింగ్ ఇట్లంతా హౌసింగ్ బోర్డే. ప్రతి గల్లీకి నాకు అవగాహన ఉంది. ప్రతి ఒక్కరు ఏ స్టేట్లో ఉన్నా, ఏ కంట్రీలో ఉన్నా, హౌసింగ్ బోర్డుకి వెళ్ళిపోయినా కూడా అందరూ ఐడెంటిఫికేషన్ చేసే పేరు బింగి నరేష్. నేను పార్టీలకు అతీతంగా హౌసింగ్ బోర్డులో వినాయక చవితి కానీ, దుర్గామాత కానీ, ముగ్గుల పోటీ కానీ, శ్రీరామనవమి కానీ అన్నీ ఒక మంచి వాతావరణంగా హౌసింగ్ బోర్డులో చూసుకుంటాం. మొన్నటి వరకు ఏంటంటే హౌసింగ్ బోర్డులో డ్రైనేజ్ వ్యవస్థ చాలా ఇబ్బంది ఉండే. గత పదేళ్ళుగా స్థానిక ఎమ్మెల్యే హౌసింగ్ బోర్డు ఇదే పదో వార్డుకు చెందిన వ్యక్తి. వాళ్ళ మేడం ఇక్కడి నుంచే మ్యారేజ్ చేసుకుండు. ఆ ఓటర్లు కూడా ఇక్కడికే మార్చుకుండు కాబట్టి తను పదో వార్డు అభ్యర్థి, పదో వార్డు ఎమ్మెల్యే వార్డుగా అవుతుంది పైళ్ల శేఖర్ రెడ్డి వార్డు. ఎన్నోసార్లు మేము రిక్వెస్ట్ చేసినా కూడా ఎలాంటి హౌసింగ్ బోర్డు తన సొంత వార్డు అయినా కూడా పట్టించుకోలేదు. ఈ హౌసింగ్ బోర్డు ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే పాత డ్రైనేజ్ ఉండే. కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఇచ్చినాక అప్పుడున్న మాజీ కౌన్సిలర్ పోతున్న ప్రమోద్ కుమార్ గారు మాట ప్రకారం నేను కౌన్సిలర్ అయినాక నేను ఖచ్చితంగా ఈ housing board first problem drainage వ్యవస్థ ఉండే. ఈ డ్రైనేజ్ వ్యవస్థని నేను దీన్ని మళ్ళీ కొత్త రకంగా టెక్నాలజీ ప్రకారం చేస్తా అని చెప్పి కోటి యాభై లక్షలు ఎమ్మెల్యేని ఒప్పించి ముప్పై ఐదు వార్డుల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి అంత పెద్ద ఫండ్ గవర్నమెంట్ని ఒప్పించి ఎమ్మెల్యేని అనిల్ కుమార్ని ఒప్పించి హౌసింగ్ బోర్డులో చేసిండు. ఆ వర్క్ ఇంకా నైంటీ పర్సెంట్ అయిపోయింది, ఇంకా టెన్ పర్సెంట్ ఉంది, దాన్ని అలానే కొనసాగుతుంది. మెయిన్ అది మెయిన్ ప్రాబ్లం ఉండే హౌసింగ్ బోర్డులో, అది అయిపోయింది. ఇంకే వేరే ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ముందు ముందు చాలా అభివృద్ధి చెందుతుంది హౌసింగ్ బోర్డు. మనకు హౌసింగ్ బోర్డు మీద పట్టు ఉంది, ఏ ప్రతి ఒక్కరికి ఏ ఆపద ఉంది ఏముంది అనేది కూడా తెలుసు కాబట్టి దాని తగ్గట్టు విజన్తోని నేను ముందుకు పోతున్నా. పార్టీలకు అతీతంగానే అందరితో మంచిగా ఉండా ఇలా నేను చేసుకుంటూ వెళ్తున్నాను. కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో అనిల్ కుమార్ రెడ్డి నాయకత్వంలో ఖచ్చితంగా హౌసింగ్ బోర్డు ఇంకా చాలా ఉన్నాయి డెవలప్ చేయాల్సినవి. ఇంతకుముందుకు చేయని వాళ్ళు కూడా ఇప్పుడు చేసిన చూపిద్దామని అనుకుంటున్నాను. ఎందుకు
ఓకే సార్, అంటే ఈ పదో వార్డులో క్రీడా ప్రాంగణం కావాలంటున్నారు, ఓకేనా?
అవును,
దాని మేజర్గా ఇక్కడ నిరుద్యోగులు కూడా మాకు క్రీడా ప్రాంగణం లేదు, ఉచిత కోచింగ్ సెంటర్లు కావాలి అని అంటున్నారు సార్. వాళ్ళకు నిరుద్యోగులకు మీరు ఎట్లాంటి ఉపాధి కల్పిస్తారో మీరు ముందుకు వెళ్తున్నారు?
ఖచ్చితంగా హౌసింగ్ హౌసింగ్ బోర్డులో ప్లే గ్రౌండ్ అనేది లేదు. అప్పుడు ఇది హౌసింగ్ బోర్డ్ అనేది హెచ్ఎండి హౌసింగ్ బోర్డు కాలనీ అనేది హెచ్ఎండి వాళ్ళు చేశారు. ఆ ప్లేసెస్ వాళ్ళు కరెక్ట్ అప్పుడు ఉన్న ఏమంటారు ఎయిటీ ఎయిటీ ఫైవ్లో చేసినప్పుడు అవేర్నెస్ ఉందో లేదో అంత ప్లేస్ వదిలిపెట్టలేదు. ఉన్న ప్లేస్ని అడ్జస్ట్మెంట్ చేసుకొని హౌసింగ్ బోర్డు ఒక మంచి లైబ్రరీ, కమ్యూనిటీలో లైబ్రరీలో కూడా మంచి వాతావరణం తీసుకొస్తాను. ప్లేస్ ఎంత ఉందో దాన్ని యూటిలైజ్ చేసుకొని ఇండోర్ గేమ్స్కి ఫస్ట్ నుండి దాన్ని డెవలప్ చేస్తాను. జాబ్స్ కూడా నా వంతు ప్రయత్నం, నేను రాజకీయం రాకముందు ఇండివిజువల్ ఉన్నా కూడా ఎక్కడ ఆపర్చునిటీ ఉన్నా కూడా వాళ్ళు టెన్త్ కావచ్చు, ఇంటర్ కావచ్చు, డిగ్రీ బేస్ కావచ్చు, ఇండివిజువల్గా పార్టీలకు అతీతంగా చాలామందికి నా వార్డులో కాదు బయట వాళ్ళకి కూడా నేను ఫస్ట్ నుంచి కూడా ఒక జాబ్ చేస్తాక నేను ముందుండి సపోర్ట్ చేస్తాను. అది ఇంకా ఎక్కువ తీసుకొస్తాను. రాబోయే రోజుల్లో కూడా హౌసింగ్ బోర్డులో కూడా జాబ్ ఆపర్చునిటీస్ కూడా పిలిపించుకుంటా, ఇంటర్వ్యూ ఇస్తారు కూడా.
ఓకే సార్, ఈ పదో వార్డులో చాలా వరకు సీసీ రోడ్లు అసంపూర్తిగా ఉన్నాయి సార్. తర్వాత డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా కంప్లీట్ కాలేదంటున్నారు. మరి ఇవన్నీ కూడా మీరు ఎప్పుడు పూర్తి చేయగలుగుతారు గెలిచిన తర్వాత?
ఇప్పుడు సీసీ రోడ్ చాలా అద్భుతంగా ఉండే, కాకపోతే డ్రైనేజ్ చేయాలంటే అది ఎంత మంచి సీసీ రోడ్ అయినా పలగొట్టంది చేయరాదు.
అవును
ఈ ఈ వర్క్ అనేది స్టార్ట్ అయ్యి జస్ట్ ఒక ఫోర్ మంత్స్ బ్యాకే స్టార్ట్ అయింది, ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి. ఇమ్మీడియట్ ఒకటేసారి వర్క్ కాదు కదా. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలంటే రోడ్ మధ్యలో పలగొట్టి ఇంటింటికి కలెక్షన్ చేయించుకోవాలి. అది అయిపోయిన తర్వాత దాని మీద మళ్ళీ సిక్స్ ఫీట్ లేయర్తోని మళ్ళీ ఆ రోడ్ని అంతా కాంట్రాక్టర్ చేయాలి. ఆ వర్క్ అనేది నడుస్తూనే ఉంది. ఇప్పుడు మొత్తం డ్రైనేజ్ వర్క్ కంప్లీట్ కాంది ఇది చేయలేము కదా. నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది. ఇప్పుడు చేద్దాం టైంలో ఎలక్షన్ కోడ్ వచ్చి వల్ల ఆగింది. ఇంకొక రెండు గల్లీలో మూడు గల్లీలో ఉన్న అండర్గ్రౌండ్ ఇది అయిపోయినాక నేను ముందటుండి హౌసింగ్ బోర్డ్ అంతా ఒక భువనగిరి ముప్పై ఐదు వార్డులనే మంచి వాతావరణాన్ని సృష్టిస్తాను. ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డిని ఒప్పించి దాని మీద మంచి ఫోకస్తోని హౌసింగ్ బోర్డు డెవలప్ చేస్తాను.
సరే, పదో వార్డులో కూడా చాలా వరకు యువత మొత్తం ఈ డ్రగ్స్ అట్లాంటి మద్యపానం నిషేధానికి కూడా చాలా వరకు బానిసలు అవుతున్నారు సార్. దాని నిర్మూలన కోసం మీరు వాళ్ళలో చైతన్యం కోసం ఎట్లాంటి ఏమన్నా సదస్సులు ఏర్పాటు చేస్తున్నారా?
హౌసింగ్ బోర్డు మీరు చెప్తున్న హౌసింగ్ బోర్డు వాళ్ళు ఎవరు లేరు. హౌసింగ్ బోర్డు అనేది ఒక ఏమంటారు టీచర్స్, గవర్నమెంట్ టీచర్స్. ఇది ఇప్పుడు వేరే వార్డులలో వేరే దగ్గర ఏంటంటే ఒక క్యాస్ట్ అనేది ఉంటుంది. హౌసింగ్ బోర్డుకి వచ్చేవరకు క్యాస్ట్ అనేది ఉండదు. వాళ్ళు అన్ని క్యాస్టులు కలిపి ఇక్కడ ఉంటారు. అంతా ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ ఇక్కడ లేదు. సరే, బయటి వాళ్ళు ఎంప్లాయ్మెంట్ కోసం వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉండి వేరే దగ్గర వర్క్ చేసుకుంటే వాళ్ళు ఏమైనా ఉంటే వాళ్ళని కూడా మేము మార్చడానికి ట్రై చేస్తున్నాం. కానీ హౌసింగ్ బోర్డు అలాంటిది లేదు. Ninety nine point nine percent అంతా డిగ్రీ, బీటెక్, ఎంసీఏ, ఎంబీఏ చేసిన వాళ్ళే. వాళ్ళ పేరెంట్స్ నైంటీ పర్సెంట్ ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీసే ఉంటారు. బయటి రాష్ట్రాలకు వెళ్ళి బయటి వాళ్ళకి ఉపాధికి వచ్చిన వాళ్ళకి తెలిసి తెలియక ఏమైనా ఉంటే దాన్ని కూడా మేము అవగాహన చేస్తాం. వాళ్ళకి కూడా ఎలా ఉండాలో కూడా మేము దానిని అరికడతామని చెప్తున్నాం.
సార్, ఈ పదో వార్డులో ఏమన్నా అంటే గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్స్ ఉంటే లైబ్రరీ వ్యవస్థను కూడా కావాలంటున్నారు సార్ పిల్లలు.
అవును అవును
మరి వాళ్ళ కోసం మీరు గెలిచిన తర్వాత వాళ్ళ అంటే వాళ్ళ మాట ప్రకారం మీరు కట్టేయగలుగుతారా?
హండ్రెడ్ పర్సెంట్ నా వి విజన్ నేను హౌసింగ్ బోర్డ్ ఫస్ట్ నుంచి ఉన్నా కాబట్టి నాకు ఇక్కడ పోటీ చేయాలనే ఆలోచనతోనే నేను ప్రతి ఒక్కటి నేను తయారు చేసి పెట్టుకున్నాను. సరే, కొన్ని చెప్పొచ్చు, కొన్ని చెప్పకపోవచ్చు.
అవునవును
నేను పబ్లిక్లో కూడా నేను అందరితో చాలామంది ఎన్నో సేవలు చేసిన, చాలామందికి సేవలు చేసిన. కాకపోతే అవన్నీ తెల్ల పేపర్ వెనుక ఇప్పుడు రాజకీయానికి వచ్చినాం కాబట్టి ముందు ముందు చాలా తెలుస్తుంది నా గురించి.
సార్, ఈ ప అంటే పదో వార్డే కాకుండా భువనగిరి టౌన్ కానీ సరే ఎక్కడైనా చూసుకుంటే చాలా వరకు ఈ మహిళలు కోతుల ద్వారా చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
అవును,
ఎక్కడ కూడా వాళ్ళు ఒంటరిగా ఉండాలంటే భయపడుతున్నారు. ఆ కోతుల నిర్మూలన కోసం ఎమ్మెల్యే గారు కానీ మీరు కానీ ఎట్లాంటి కృషి చేయబోతున్నారు నిర్మూలించడం కోసం?
స్థానికంగా అయితే మా హౌసింగ్ బోర్డులో పాయింట్ పర్సెంటే కోతులు ఇబ్బంది ఉంది, కాకపోతే కుక్కలది ఉంది. కానీ వేరే వార్డులలో వచ్చి ముప్పై ఐదు వార్డులలో కోతులు ఇబ్బంది ఉంటే దానికి మాజీ మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు వీళ్ళంతా కలిసి దాన్ని అరికడుతుర్రు.
కుక్కలు.
పట్టుకపో వాళ్ళకు మాట్లాడి బయట వేరే ప్రదేశాలు కూడా వదిలిపెడుతుర్రు. ఇంకా మా వాళ్ళు అలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా నేను గెలిచిన తర్వాత దాన్ని సాల్వ్ చేస్తాను కూడా ప్రయత్నం చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ చేస్తాను.
సార్, మీరు అంటే మీ ఊహ వచ్చిన కానించి మీరు చాలా వరకు ప్రజాసేవ చేస్తున్నారు సార్. అంటే పార్టీకి అను కాకుండా రేపు గెలిచిన తర్వాత దాన్ని కొనసాగిస్తారా, అట్లనే ఫుల్ స్టాప్ చేస్తారా?
పార్టీ హండ్రెడ్ పర్సెంట్ సార్. నేను గెలిచిన తర్వాత ఫ్రీ పెన్షనే పెట్టాను హౌసింగ్ బోర్డ్ కాలనీలో. ఎవరికైతే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం పెన్షన్ అనేది మనమంతుగా అప్లై చేస్తాం, అది రాలే వచ్చే వరకు కూడా బింగి నరేష్ అనే వ్యక్తి ఇండివిజువల్ కూడా పెన్షన్ ఇస్తాను మాట ఇచ్చిన ఆ మాట నేను గెలిచిన అదే మంత్ నుంచి స్టార్ట్ చేస్తాను.
గెలిచిన కానించి
గెలిచినాక అదే మంత్ నుంచి స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు మీరే ఉన్నారు సార్ అని మీరు పెన్షన్ అప్లై చేసుకున్నారు, గవర్నమెంట్ నామ్స్ ప్రకారమే individual thirty years twenty government system ప్రకారం ఉంది, అప్లై చేసుకున్నారు. కాకపోతే గవర్నమెంట్ ఇంకో six months eight months time పెట్టింది అనుకో, ఆ టైం లోపల కూడా ఆ ఎయిట్ మంత్స్ వరకు కూడా ప్రతి మంత్ హౌసింగ్లో ఒక ఆఫీస్ ఓపెన్ చేస్తాను. హౌసింగ్ బోర్డ్ టెన్త్ వార్డులో ఉన్న వ్యక్తినే అపాయింట్ చేస్తాను. గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఏ స్కీమ్ ఉన్నా, ఏ ఆధార్ కార్డ్ అప్లికేషన్ కానీ, ఇంకే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఏది ఉన్నా కూడా రోడ్డు మీదకి వెళ్ళకుండా ఇక్కడనే సాల్వ్ అయ్యేటట్టు, ఇక్కడనే అప్లికేషన్ పెట్టుకుంటట్టు ఒక ఆఫీస్ ఓపెన్ చేస్తాను. ప్రతి నెల ఫిఫ్త్కి ఫ్రీ పెన్షన్ ఇస్తాను.
సార్, అట్లనే మహిళా నిరుద్యోగులు మహిళా నిరుద్యోగులకి ఉపాధి కల్పించారంటే ఇంట్లో ఉండి ఉపాధి కల్పించే వసతులు ఏమైనా కల్పించేందుకు మీ వంతు ఏమైనా కృషి చేస్తుందో ప్రయత్నిస్తున్నారు?
నేను ఇండివిజువల్గా ఎవరు అయినా వ్యక్తిగతంగా ఏమన్నా చేసుకుంటా అంటే నా వంతు సాయం ఇంతకుముందుకు చేశాను. ఇప్పుడు దాన్ని ఒక సొసైటీగా ఫామ్ చేసి వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళకున్న అవేర్నెస్ బట్టి ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. దానికి తగ్గట్టు ఎమ్మెల్యే నుంచి కూడా నేను నిధులు తెచ్చుకొని కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాను.
సార్, కుంభం అనిల్ కుమార్ ఎమ్మెల్యే గారి అభిప్రాయం మేరకు ఈ పదో వార్డు పైన ఎట్లా ఉంది సార్ ఆయన దృష్టి అభిప్రాయం?
ఖచ్చితంగా భువనగిరిలో ముప్పై ఐదు వాళ్ళ ఫస్ట్ వార్డు గెలిచేది పదో వార్డే అని ఆయన ధీమా వ్యక్తం చేశాడు. మంచి సపోర్ట్ ఉన్నాడు.
మనకు కూడా అన్ని విధాలా కూడా సహకరిస్తా అని చెప్పిండు. ఈ ఉద్దేశంతోనే మనకి టికెట్ అనౌన్స్ చేసిండు.
సార్, ప్ర అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు ప ఆరు గ్యారంటీలు అవుతున్నాయి. ఈ పదో వార్డులో ఎంతమందికి లబ్ధి చేకూరినాయి సార్ ఆరు గ్యారంటీలు కూడా?
ఈ ఈ హౌసింగ్ బోర్డుకి వచ్చేవరకు ఏంటంటే ప్రతి ఒక్కరికి లబ్ధి చెందుతుంది. ఇది స్లమ్ ఏరియా కాదు, ఇటు యావరేజ్ కాదు, మిడ్ మిడిల్గా ఉంటుంది. కాబట్టి అందరికీ అన్ని నీడ్స్ అవసరం లేదు. కానీ ఆరు గ్యారెంటీలు ఎవరికి రావాలో వాళ్ళందరికీ లబ్ధి చెందుతూనే ఉన్నాయి. ఇల్లులు లేని వాళ్ళకి ఇల్లులు వచ్చినాయి. ఇక్కడ భువనగిరి మున్సిపల్ ఊర్లలో ఏంటంటే ఖచ్చితంగా ప్లాట్ ఉంటుంది. ఇక్కడికి వచ్చేవరకు సిటీ అంతా ఆక్యుపైడ్ ఉంది. కాకపోతే రాబోయే రోజులలో ఆ ప్లాట్ లేని వాళ్ళకి ఎక్కడైనా గవర్నమెంట్ ల్యాండ్ సెర్చ్ చేసి ప్లాట్ ఇచ్చి కూడా ఇల్లు కట్టిస్తానికి ఎమ్మెల్యే కృషి చేస్తుండు. మా వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా నేను దాన్ని స్వయంగా తీసుకొని ఎమ్మెల్యే కాడికి వెళ్ళి నేను పనిచేస్తాను. ఇంకోటి, హౌసింగ్ బోర్డు కాలనీ పదో వాళ్ళ ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు ఎలిజిబుల్ అయ్యి ఐదు లక్షలతో ఇల్లు కట్టుకోలేని పరిస్థితి ఉన్న వాళ్ళకి కూడా నా వంతు కూడా ఒక వంద బస్తా సిమెంట్ ఇస్తాను మాట ఇచ్చిన అది ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేస్తాను నేను.
ఓకే సార్, ఈ పదో వార్డులో ఉన్న ఓటర్లంతా కూడా బింగి నరేష్కు ఓటు ఎందుకు వేయాలి? అంటే పార్టీని చూడాలా, ప్రజాసేవను చూడాలా, రాబోయే అభివృద్ధిని చూడాలా?
బింగి నరేష్ అనే వ్యక్తి హౌసింగ్ బోర్డులో ఏ ఒక్కరితోనూ కూడా పార్టీ అనే ఫీలింగ్తోని నేను తీసుకురాలేదు. నేను ఈ థర్టీ ఎయిట్ ఇయర్స్లో అందరితో కలుపుకుపోయి ఉన్నాను. నేను డెవలప్ చేస్తాను. Housing board well noted person by birth నుంచి నా స్కూల్ లైఫ్ కూడా ఇదే హౌసింగ్ బోర్డులో స్టార్ట్ చేశాను. ఇప్పటికి ఇదే హౌసింగ్ బోర్డు పట్టుకునే ఉన్నాను. నన్ను ప్రతి ఒక్కరు ఎక్కడున్నా కూడా బింగి నరేష్ అంటే స్థానిక ఓల్డ్ హౌసింగ్ బోర్డు వ్యక్తి అనే ఆలోచనతో ఉన్నారు. దానివల్ల మనోడు రాబోయ్ ఓటు వేయాలి, ఏ పార్టీలో ఉన్న వ్యక్తిని చూద్దాం, స్థానికంగా అవగాహన ఉన్న వ్యక్తి, అందరితో అటాచ్మెంట్ ఉంటుంది. ఏ చిన్న అబ్బాయిని కూడా మందలిస్తాడు, మాట్లాడతాడు. పెద్దవాళ్ళని కావచ్చు, ముసలోళ్ళని కావచ్చు, లేడీస్ని కావచ్చు, అందరు గుర్తుపట్టే వ్యక్తి. హౌసింగ్ బోర్డు ఖచ్చితంగా డెవలప్ చేస్తాను కాన్ఫిడెన్స్ పదో వార్డు ప్రజలకు ఉన్నది. వాళ్ళందరి సహాయంతోనే నేను ముందుకు వచ్చాను. నన్ను గెలిపిస్తారని నాకు ఖచ్చితంగా ఆశతో వెయిట్ చేస్తున్నాను.
సార్, బింగి నగేష్ నగేష్ గారు నరేష్ గారు ఇక్కడ పదో వార్డులో ఉన్న ఓటర్లందరికీ ఫోన్కు అందుబాటులో ఉంటాడా?
నరేష్ ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాను. నేను ఏ బిజినెస్ చేసినా కూడా హౌసింగ్ బోర్డులో కూడా ప్రతి ఒక్కరు ఫోన్ లిఫ్ట్ చేస్తాను. సింగిల్ నెంబర్, ఒక్కొక్కరు ఇప్పుడున్న కాలంలో రెండు నెంబర్లు, మూడు నెంబర్లు, నాలుగు నెంబర్లు వాడతారు, రెండు ఫోన్లు వాడతారు. నేను ఇంటర్ చదువుతున్నప్పుడు ఈ నెంబర్ తీసుకున్నా అంటే ఈ రోజు వరకు కూడా అందరికీ అందుబాటులో ఉండడం కోసమే అదే నెంబర్ యూజ్ చేస్తాను. అందరికీ అందుబాటులో ఉంటాను. ఏ రాత్రి రెండు గంటలకైనా, మూడు గంటలకైనా, నాలుగు గంటలకైనా కూడా ఎవరు ఫోన్ చేసినా, ఏ ఆపద వచ్చినా కూడా విత్ ఇన్ సెకండ్లో నేను ఫోన్ లిఫ్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరి కాంటాక్ట్లో ఉంటాను.
ఓకే సార్, ఫైనల్గా ఓటు అంటే చాలా పవిత్రమైనది సార్. దాన్ని మద్యానికో మనకు అమ్ముకోవటం జరుగుతుంది, జరుగుతుంది చూస్తూనే ఉన్నాం సార్ ఇక్కడ.
హండ్రెడ్ పర్సెంట్
దాంట్లో చైతన్యం అంటే ఓటర్లలో చైతన్యం రావాలంటే మీరేం సలహాలు ఇస్తారు సార్ వాళ్ళకి?
నేను హౌసింగ్ బోర్డుకి ఒకటే చెప్తున్నాను, నేను హౌసింగ్ బోర్డు డెవలప్ చేయడానికి ఒక విజన్తో వచ్చాను. హౌసింగ్ బోర్డులో చాలామంది కొంత మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, అప్పర్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, డౌన్ క్లాస్ వాళ్ళు ఉన్నారు. హౌసింగ్ బోర్డు ప్రతి ఆడపిల్ల పెళ్లి చేసాక twenty five thousand sixteen rupees ఇస్తాను మాట ఇచ్చాను. డబ్బులు అందరి దగ్గర ఉండొచ్చు, పెట్టే గుణం కూడా ఉండాలి. నా వార్డు మీద నాకు ప్రేమ ఉంది. నేను ఇక్కడ కింది తిండికి లేని స్థాయి కాడికి వెళ్ళి కూడా హౌసింగ్ బోర్డులే ఉన్నాను. సరే, దేవుని దయ వలనో మన అదృష్టమో మనం ఏలో రూపాయి సంపాదించుకున్నాం. ఇది అంతా హౌసింగ్ బోర్డు సేవ చేయాలనే నేను వచ్చిన. హౌసింగ్ బోర్డు ఎవరు డబ్బుకో మందుకో పోవాలని లేదు, డబ్ హెల్ప్ చేయాలి, ప్రతి ఒక్కరికి సేవ చేయాలి, హౌసింగ్ బోర్డు డెవలప్మెంట్ కావాలని ఆలోచిస్తున్నారు. ఆ ఉద్దేశంతోనే నన్ను అందరూ పోటీ చేయమని నన్ను అడిగినందుకే నేను పోటీ చేస్తున్నాను. నేను ఈ సర్వీస్ అనేది ఎలక్షన్ ముందు వచ్చిందో నిన్న వచ్చిందో మొన్న వచ్చి ఎలక్షన్ కూడా వస్తుందో చేస్తలేను. గత పదేళ్ళ నుంచి నాకు తెలివి వచ్చినప్పటి నుంచి, నేను ఆర్థికంగా స్థిరపడ్డప్పటి నుంచి నేను హౌసింగ్ బోర్డులో సేవ చేస్తున్నాను, ప్రతి కార్యక్రమం చేస్తున్నాను. ఎవరు చనిపోయినా కూడా నేను సాయం చేస్తున్నాను ఇండివిజువల్గా. ఎవరు హాస్పిటల్లో ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మెడికల్ బిల్లు లేదంటే కూడా, మెడిసిన్స్ ఒక వంద రూపాయలు లేదంటే కూడా, ఒక ఇంట్లో రైస్ బ్యాగ్ ఏది లేకున్నా కూడా బయటికి చెప్పకుండా కూడా ఎంతోమందికి నేను సాయం చేస్తాను. అదేవిధంగా కంటిన్యూ ఉంటుంది.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.
Okay.